మొన్న కొద్దిగా ఇబ్బంది చేసిందండి కోర్టులో కాడి కట్టుకు రావటం వల్ల. మళ్ళీ మనకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళు రిక్వెస్ట్ చేసి అడిగారు కమిటీ వారిని.
అట్లాగే ఏదైనా బెదిరే వాళ్ళు కాడి కట్టుకుని అక్కడ ఇబ్బంది అని అనుకుంటే అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కొంచెం వీటిని కట్టే వరకు మైక్ పెట్టొద్దండి. బుర్రముక్క సాంబిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. బుర్రముక్క సాంబిరెడ్డి గారిని జ్ఞాపిక స్వీకరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కాదు. నా చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి.
ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఎన్నో చోట్ల వారి పేరు వినిపిస్తూనే ఉంటుంది. అయినప్పటికీ కూడా సాంబిరెడ్డి గారు ఎక్కడుంటారు, ఏంటి, అసలు ఎవరు అనేది కూడా ఎవరికి తెలియదు. తొలిసారిగా ఆయన పోటీలకు రావడం ఇదే. తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పోటీలకు వచ్చారు. వారు శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం యనమలకుదురులో జరిగేటువంటి పోటీల్లో వరుసనే ఎవరైతే 3 సంవత్సరాలు పెద్ద పళ్ళను ఒకే జత ఒకే రైతు సోదరుడు కైవసం చేసుకుంటారో వారికి వెండి నందిని తయారు చేయించి ఆ దేవస్థానం కమిటీ వారికి అందజేయడం జరిగింది. అలాంటి నందిని బహుకరించినటువంటి బహుమతి దాత బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ అధినేత. అదేవిధంగా కుంచనపల్లిలో జరిగేటువంటి పోటీలో ప్రతి సంవత్సరం కూడా సీనియర్స్ విభాగంలో మొత్తం బహుమతులు వారే బహుకరించడం జరిగింది. వారికి ధన్యవాదములు.
హాయ్ అన్న, మేళ్ళచెరువు గిత్తలు ప్రవీణ్ అన్న హాయ్ అన్న.
బ్రహ్మయ్య thanks అన్న. అన్న అవి వాళ్ళ పిల్లలను ఆడలను లోపల కూర్చోబెడితే అట్లా ఇట్లా అని తొక్కుతాయని అలో చేయలేదు అనుకుంటున్నా నాకు తెలిసి అయితే ఫెన్సింగ్ లోపలికి. Thanks అన్న బివేరన్న. ప్రముఖ వ్యాఖ్యాత రవిచంద్రారెడ్డి అన్న హాయ్ అన్న. మొదటి బహుమతి 60,000 అండి. వస్తున్నారండి, ఆరు కేబుల్స్ వస్తున్నాయి రేపు కేటగిరీకి సీనియర్కు. నవీన్ కుమార్ అన్న హాయ్ అన్న. రమేష్ అన్న హాయ్.
ధనుష్ బాగున్నావా? వాళ్ళు ధనుష్ ఇవే. ఆ ఫస్ట్ జత మెయిన్ జత కట్టాడు. ఇది ఏన పేరు వేరే పేరు మీద కట్టాడే. ఆ, ఆ, ఆ. ఇప్పుడు తోలుతున్నాయి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్
ఆ.
బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి ఐదవ జతగా శ్రీ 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 కాశిరెడ్డి నాయుడు స్వామి ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 300 అడుగుల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజ ఉన్నవి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఆర్ ప్రాజెక్ట్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పశ్చిమ.
Right side Dhoni, left side Tilak Varma. Dhoni, Tilak Varma అది క్రికెటర్స్. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉంది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. గారు ఐదో జత వారు రావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డ్రైవర్ పెద్ద శివకాంత్ రెడ్డి గారండి, కమనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి.
శ్రీ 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 కాశీ విశ్వనాథ జిహెచ్ రెడ్డి గారు అక్కంప సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాసిం గొడుగు ఇట్టే పెట్టుకో అట్లా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఎన్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి
నాగమహేన
మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రెండు జతలకి అండి తోలేది.
ఐదు రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వస్తారంట అన్న సీనియర్స్కు.
ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుడముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గొడుగు ఇట్లా వెనక్కి పెట్టుకో.
బుడముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 6 రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వ్యాఖ్యాత సురేష్ గారు తినలేదండి ఇంకా.
ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ అధినేత బుడముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నీళ్లు జాగ్రత్తగా పోసుకోవాలండి, కోర్టులోనికి రానియద్దు. అటు తిరిగినప్పుడు పోసుకోండి. చెన్నాగొండ ఒక చేతితో
ఎంకేఎం బుల్స్ అయిపోయాయండి ఫస్ట్ కాడే.
ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుడముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత వారు రావాలని ట్రాక్ ప్రకారం ఐదో జత. 7 రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుడముక్క సాంబిరెడ్డి గారు, కూచినపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఆర్ ప్రాజెక్ట్ బుడముక్క సాంబిరెడ్డి గారు, కూచినపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ఉంది. బాబు దీంట్లో సెల్ మార్చాలి, బ్యాటరీలు మార్చాలయ్యా. లోనకు తీసుకురా బ్యాటరీలు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే వాళ్ళకు లేవండి 6 పళ్ళ విభాగంలో.
బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషంలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. 9వ రౌండ్ 10 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కాసిం గొడుగు ఇట్లా అనిపించుకో ఎన్నికట.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, కుంజలపల్లి, బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 272 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ప్రకారం ఐదో జతగా శ్రీ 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 కాశీనాయన ఆశీస్సులతో బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 272 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మళ్ళా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ఐదో జత రావాలి. ఎస్ఆర్ ప్రాజెక్ట్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం
నెల్లూరు రామకోట బుల్స్ రాలేదనా?
కమిటీ వాళ్ళు చిన్న విన్నపం, శ్యామలా మేడం గారికి దూరం వెళ్ళేది ఉంది కాబట్టి మూత్రేళ్ళ ఒక 5 నిమిషాలు మేడం గారు మాట్లాడతారు. మూత్రేళ్ళ మేడం గారు మాట్లాడతారు. మేడం గారు ఊరు వెళ్ళేది ఉంది కాబట్టి వారు ఇంకొక ప్రోగ్రాంలో చింతలపూడి వెళ్తున్నారు.
బుర్రముక్క సాంబిరెడ్డి గారు తాడేపల్లి వారి జత లాగిన దూరము 3794 అడుగుల 4 అంగుళములు. 3794 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
చాలా మంచిదన్నా. మీరు విరాట్ కోహ్లీని.